హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు లాటిన్ భాష గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకి సంస్కృతం ఎలాగో భారతదేశంలో, సంస్కృతం భారతదేశంలోని అనేక భాషలను ఎలా ప్రభావితం చేసి ఇప్పుడు ఎవరు దాన్ని మాట్లాడట్లేదు, కానీ దాని ప్రభావం ఉంది. చాలా యాన్షియంట్ లాంగ్వేజ్ కదా. సరే, తమిళ్ కూడా చాలా యాన్షియంట్ సంస్కృతం కంటే అని చెప్పి తమిళియన్స్ అంటున్నారు. సరే, అదొక వాదం, అది పక్కన పెడితే మరి సంస్కృతానికి దానికి ఉండేటువంటి ప్రయారిటీ, దానికి ఉండే ఒక స్థానం మన ఇండియాలో ఉంది. అలానే యూరోప్లో కూడా లాటిన్ భాష అటువంటిదే. లాటిన్ భాష యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది మరి యూరోప్లో చూద్దాం. లాటిన్ భాష యూరోప్లో ఉన్నటువంటి ప్రముఖ భాషలు ఏవైతే ఇప్పుడు మనం అనుకుంటున్నామో Spanish, French, Italian, Portuguese, Romanian, English సరే సరే యూరోప్లో ఇలాంటి భాషలు, ప్రముఖమైన భాషలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున ఇట్లా ఇవాల్వ్ అయ్యి ఇట్లా ఉండటానికి కారణం లాటిన్ భాష. లాటిన్ భాషలోంచి ఎంతో తీసుకుని ఎన్రిచ్ అయినాయి ఈ భాషలన్నీ కూడా. వర్డ్స్ కావచ్చు, ఫ్రేజెస్ కావచ్చు, దాంట్లోంచి తీసుకుని ఈ భాషలన్నీ కూడా ఎన్రిచ్ అయినాయి. తర్వాత ఇంకా చూడండి, ఇంగ్లీష్లో కూడా ఈ రోజు కూడా లా కానీ, మెడిసిన్ కానీ, సైన్స్ కానీ ఆయా రంగాల్లో కొన్ని కొన్ని స్టాండర్డ్ పేర్లను పెట్టాలంటే లాటిన్ నుంచి తీసుకుని పెడతారు ఈ రోజు కూడా వాళ్ళు. అంటే ఆ భాషకు ఇచ్చే ఒక రెస్పెక్ట్ అనుకోవచ్చు కదా, అంత వాళ్ళు గౌరవం చూపిస్తారు లాటిన్ మీద. మరి ఈ రోజున లాటిన్ ఎవరైనా ఏ దేశంలో మాట్లాడుతున్నారా యూరోప్లో అంటే మాట్లాడటం లేదు. కానీ అది వర్ధిల్లుతుంది. ఎట్లా చూద్దాం. లాటిన్ యొక్క గ్రామటికల్ స్ట్రక్చర్ కావచ్చు, తర్వాత మిగతా ఇవాల్వ్ అయినటువంటి ఆ పద్ధతులు కావచ్చు, అవన్నీ కూడా మిగతా యూరోప్ భాషల్లోకి అల్లుకుపోయినాయి ఆటోమేటిక్గా టైం గడుస్తున్న కొద్దీ. ముఖ్యంగా చెప్పాలంటే స్పానిష్ భాష చాలా ఎక్కువగా ప్రభావితమైంది లాటిన్లో, లాటిన్ నుంచి. సారీ, ఇప్పటికి కూడా స్పానిష్ భాషలో చాలా ఫ్రేజెస్ కానీ వర్డ్స్ కానీ లాటిన్ నుంచి తీసుకున్నవే, అవి వాటిని వాడుతున్నారు వీళ్ళు. ఇక ఫ్రెంచ్ భాషలో ఉన్నటువంటి పదాలు కానీ గ్రామర్ స్ట్రక్చర్ కానీ చాలా వరకు లాటిన్లోంచి మరి తీసుకున్నటువంటిదే. ఆ తర్వాత ఇవాళ అవుతూ అవుతూ వస్తున్నవి.
తర్వాత ఇంకోటి, మరి ఎప్పుడు పుట్టింది ఈ భాష అంటే క్రీస్తు పూర్వం ఏడు వందలు. అంటే ఇప్పుడు క్రీస్తు పూర్వాన్ని సామాన్య శకం అని చెప్పేసి, అదే క్రీస్తు శకం అయితే సామాన్య శకం అని అట్లా అంటున్నారు దీన్ని తీసేసి. సరే, మన ఒక సౌలభ్యం కోసం అనుకుందాం, క్రీస్తు పూర్వం ఏడు వందల అట్లా ఆ టైంలో అన్నమాట ఇటలీలో, మధ్య ఇటలీలో లాటియం అనే ప్రాంతంలో లాటిన్ భాష పుట్టింది. అది ఎక్కడ ఉంది? టైబర్ నది దగ్గర ఉంది. ఆ దగ్గరలోనే రోమ్ నగరం కూడా నిర్మించబడింది. ఈ రోమ్ నగరం ఏ విధంగా అయితే క్రమక్రమేణా డెవలప్ అయికుంటూ వెళ్ళిందో, దీని ఈ ఇన్ఫ్లుయెన్స్ అంటే లాటిన్ భాష యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా అట్లా విస్తరించింది యూరప్లో అన్నమాట. అట్లా ఇండో యూరోపియన్ మరి ఫ్యామిలీకి సంబంధించినటువంటిది ఈ భాష. ఎన్నో పురాతనమైనటువంటి భాషల్లోంచి ఎందిచ్చే, ముఖ్యంగా గ్రీక్, తర్వాత ఎట్రుస్కాన్ అనేటువంటి భాషలు, ఇవన్నీ కూడా లాటిన్ మీద ప్రభావం చూపినాయి ఆ రోజుల్లో. మళ్ళీ లాటిన్ ఇప్పుడు ఉన్నటువంటి యూరోపియన్ భాషల మీద ప్రభావ ప్రభావితం చేసింది లాటిన్ భాష. మరి అధికార భాషగా ఎక్కడైనా ఉందా లాటిన్ అంటే? కొన్ని దేశాల్లో అధికార భాషకి అంటే మాట్లాడట్లేదు కానీ డైరెక్ట్గా ఆ లాటిన్ భాషని అధికారిక భాషగా ఒక గౌరవం ఇచ్చారు కొన్ని దేశాల వాళ్ళు. ఏమిటి? Croatia, Hungary, Poland, Vatican City ఇలాంటి వాళ్ళు అనమాట లాటిన్కి ఆ గౌరవాన్ని ఇచ్చారు ఒక అఫీషియల్ లాంగ్వేజ్ అని. అంటే ఒకప్పుడు మాట్లాడారు ఈ దేశాల్లో లాటిన్ మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడట్లేదు. వాళ్ళ అయిన భాషలు అక్కడ ఇవాల్వ్ అయినాయి క్రమక్రమేణా. అయినప్పటికీ లాటిన్కి కూడా ఆ ప్రయారిటీని ఈ రోజుకి కూడా వాళ్ళు ఆ గౌరవాన్ని ఇస్తున్నారు, మాట్లాడకపోయారు. అలాగే లాటిన్ యూరోప్లో ఉన్నటువంటి, ఒక్క యూరోప్లోని దేశాల్లోనే కాదు, అమెరికాలో కూడా లాటిన్ని మీకు కావాలంటే ఒక ఆప్షన్గా తీసుకోవచ్చు హై స్కూల్ స్థాయిలో. అటువంటి ఒక ఇది ఉంది, లిబరల్ ఆర్ట్ ఎడ్యుకేషన్ అంటారు. దాంట్లో భాగంగా ఈ లాటిన్ని అభ్యసించవచ్చు. తర్వాత రిలీజియస్ సర్వీసెస్లో కూడా, ముఖ్యంగా వాటికన్ సిటీలో రిలీజియస్ సర్వీసెస్లో ఈ రోజుకి ఈ లాటిన్ భాషని ఉపయోగిస్తున్నారు. అది లాటిన్ భాష గురించి కొన్ని విశేషాలు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Have a nice day.